హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. దాన్ని నొక్కటం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వస్తుంది. ఈరోజు వీడియో ఏంటి అంటే మీ వల్ల మాకు కాస్త హెల్ప్ కావాలి. ఆ హెల్ప్ ఎలా ఎలా కావాలి ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో అయితే నేను చెప్తాను. వీడియో తీస్తూ మీకైతే చెప్తాను, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇగో చూస్తున్నారు కదా, మనకి వీడియోలో ఇక్కడ అమ్మవారి గుడి అయితే పెట్టాము. ఇదంతా అప్పుడు రాయి తోలిచ్చి మట్టి పోపిచ్చాము. ఈ మట్టి అంతా కూడా వర్షానికి పోయింది. మళ్ళీ మనం ఈ రెండు నెలల్లో అమ్మవారికి పెట్టుకునేది వస్తుంది. కాస్త ఎంతో కొంత మీకు తోచినంత వాళ్ళు, నేను ఇక్కడ చందాలు అడుగుదాం అనుకున్నాను, కానీ ఇక్కడ చందాలు అడిగితే ఏమంటారంటే మా వాళ్ళు వచ్చేసి ఈమె గుడి పెట్టి అడుక్కుంటుంది, అడుక్కు తినాలని వేషాలు వేస్తుంది అని అంటారు. కాబట్టి నేను అట్లా వాళ్ళతో అనిపించుకోవటం ఇష్టం లేక నేను మిమ్మల్ని అయితే చందా మీకు తోచినంత మీరు మీ నమ్మకం కలిగిన వాళ్ళైతేనే నాకు ఎంతో కొంత మీ తోచినంత హెల్ప్ అయితే చేయమని అడుగుతున్నాను. ఈ ఈ ప్రాసెస్ అంతా మొదలు పెట్టాలంటే చాలా అవుతుంది. రేపు అమ్మవారికి పెట్టుకునేటప్పుడు కూడా చాలా ఖర్చు వస్తుంది. నా దగ్గర కొంత ఉంది, ఇంకొంత కొరవ అవుతుంది. అది మీ వంతు సహాయంగా మీరు చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇగో ఇల్లు చూస్తే ఇలా ఉందన్నమాట. ఇంటి పొజిషన్ ఇలా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంటి పొజిషన్ ఇలా ఉంది. ఎప్పుడు పడిపోతుందో కూడా తెలీదు. కాబట్టి నేను ఇల్లు రెంట్కి తీసుకుని ఉంటున్నాను అనమాట. ఇక్కడ ఉంటే మళ్ళీ పిల్లల్ని పెట్టుకొని ఉండేది ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను బయట కిరాయికి తీసుకున్నాను. రేపు దేవుడికి పెట్టాక మనకి మూటాలు అయిపోయాక ఇల్లు కూడా ఇప్పుడు తీసేసి ఒక చిన్న గుడిసెలాగైనా వేసుకొని మన ఇంట్లో మనం ఉందాము అని అయితే అనుకుంటున్నాను నేను. ఇదంతా ఎప్పుడు పడిపోతుందో తెలీదు వర్షానికి. చూపిస్తాను మీకు క్లారిటీగా. చూసారు కదా, ఇదంతా అంతా గలీజ్ గలీజ్గా ఉంది. ఇదంతా శుభ్రం చేయాలంటే చాలా అవుతుంది. అసలు ఎప్పుడు పడిపోతుందో తెలియదు అన్నట్లుందనమాట అంతా కూడా. ఇట్లాంటి ఇంట్లో ఉంటున్నారు అత్తమ్మ వాళ్ళు. ఇలా ఉంది ఇక్కడ పొజిషన్ చూస్తే. ఇట్లా ఉంచుకోకూడదు కదా, మనం దేవుడికి పెట్టుకుంటున్నామంటే మంచిగా చేసుకొని మంచిగా పెట్టుకోవాలని అయితే మా కోరిక. మనం అమ్మవారికి ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది అనేసి ఇట్లా ఉందన్నమాట ఇంటి పొజిషన్. ఇలాంటి ఇంట్లో మనం ఎలా ఉంటాం చెప్పండి. పిల్లల్ని పెట్టుకునేది ఏ సిచ్యువేషన్లో ఏమవుతుందో తెలియదు కాబట్టి బయట ఉంటున్నాం కిరాయికి. ఇక్కడ వస్తే ఇంకా ఈ పైన పొజిషన్ అయితే ఇలా ఉందన్నమాట. ఇది అంతకుముందు వంటిల్లు, ఇది అంతకుముందు వంటిల్లు మంచిగా ఉండేది, బాగుంది ఉంచుమాయా అని అంటానే ఉన్నా ఎందుకు తీసేశారో తెలీదు. ఈ వంటిల్లు తీసేసిన కాడ నుంచి వ్యవహారం అంతా బెడిచి కొట్టిందనమాట. నాకెంతో ఎక్కువ మాట్లాడుతుంటే రొప్పి వస్తుంది, ఎందువల్ల ఏంటో తెలియట్లేదు. అందుకే నేను ఈ మధ్య వీడియోస్ కూడా తీయకపోవడానికి కారణం అనమాట. ఇటు వచ్చేసి సినిమా ఇల్లు, ఈ బాత్రూమ్ అనమాట వాళ్ళది. మామూలుగా అయితే మనది మన ఇంటికంటే వాళ్ళ ఇల్లు కొంచెం కిందికి ఉండాలి, కొంచెం కిందికి ఉండాలి. కానీ వాళ్ళదే కాస్తంత ఒక ఇటుకల మందం పైకి వచ్చేసింది. ఇంక అప్పటి నుంచి ఎఫెక్ట్ పడుతుంది అనమాట. అట్లుంటే ఎవరికి కలిసి రాదు, వాళ్ళకి రాదు, మనకి రాదు. ఇంక ఇప్పుడు ఇదంతా మన ప్లేస్ అనమాట. ఈ సిచ్యువేషన్ ఇలా ఉందన్నమాట. ఇక్కడ మీకు తెలియని విషయం అంటే ఇది ఇది వచ్చేసి రేగిపళ్ళ చెట్టు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రేగిపళ్ళ చెట్టు. ఇది ఇక్కడే ఉంది కలేపళ్ళ చెట్టు, పూత వస్తుంది. నేను ఇంకా ఈ చాలామంది మనల్ని అడిగారు అంతకుముందు పాత ఛానల్లో ఏంటంటే, అంతకుముందు మనం పాత ఛానల్లో వీడియో పెట్టినప్పుడు ఏంటంటే మనల్ని ఇవి అడవి జాంపళ్ళు, కలేపళ్ళు ఇవి ఉంటాయి కదా, ఇస్రాకు చెట్లు, దాన్ని ఏందో అంటారు, నాకు కూడా అంత ఐడియా లేదు. అవి విత్తనాలు అయితే కావాలి మేడం అని అన్నారు. ఇంకా ఆ ఛానల్ పోయింది, వాళ్ళ పేరు కూడా నేను గుర్తుపెట్టుకోలేదు. కాబట్టి మళ్ళీ మన ఛానల్లోకి, కొత్త ఛానల్లోకి ఎంటర్ అయ్యారని అనుకుంటున్నాను నేనైతే. ఇంక ఇప్పుడైతే మీకు ఈ నెల ఉంటే వీడియో చూస్తున్నారని అనుకుంటున్నాను నేనైతే. ఇంక ఈ నెల ఆగితే మనకైతే అడవి జామ పళ్ళు కానీ కలే పళ్ళు కానివ్వండి, మనకి ఇంకా అడవిలో వచ్చే పళ్ళన్నీ వస్తాయి. ఈ నెల ఆగితే మొత్తం మన అడవిలో ఏం దొరుకుతాయి ఏంటి అనేది మొత్తం కూడా నేను చూపిస్తాను మీకు. ఈ సిచ్యువేషన్ అంతా పొలం పనికి వెళ్తే ఎలా ఉంటుంది అంటే ఇక్కడ చేసే పని అంతా ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేయి నొప్పి వస్తుంది, అలుపు వచ్చేస్తుంది మాట్లాడుతుంటే. ఈ దీనివల్ల నేను ఈ మధ్య అసలు వీడియోలు తీయలేకపోతున్నాను. ఈ ఎండకి అంటే ఆపరేషన్ అయింది కదా, కరెంట్ ఆపరేషన్ అయ్యేసరికి ఎండకు ఉండలేక అలుపు వచ్చేస్తుంది. ఒక్క ఐదు నిమిషాలు మనం బయట ఉన్నామన్నా కానీ విపరీతమైన వేడి వస్తుంది, అలుపు వచ్చేస్తుంది.
ఇంకా మొత్తం కూడా మీకు చూపిస్తాను. వీడియో తక్కువ వస్తేనే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు మాట్లాడే ఓపిక కూడా లేదు. ఇదనమాట అత్తమ్మ వాళ్ళ ఊరు. అంతకుముందు చూపించాను. ఇంకా ఇదే ఇదంతా ఒక కాలనీ, ఇది కాలనీ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఫ్యాక్టరీ, లలిత ఫ్యాక్టరీ అని. సగం వర్క్ అయితే అయిపోయింది. మా పెళ్ళి మా పెళ్ళిగా తరపు నుంచి అలానే ఉందన్నమాట. వర్క్ ఆగిపోయి అలానే ఉంది ఆ ఫ్యాక్టరీ. అది ఎప్పుడు మొదలవుతుందో అప్పుడు మా కష్టాలు గట్టెక్కుతాయి అన్నట్లు ఉంటుంది అనమాట. ఆ ఫ్యాక్టరీ రన్ అయిందంటే మధ్యతరగతి జీవితాలు కొన్ని సక్రమంగా వచ్చాయి అని అనుకోవాలి. చూస్తే ఇంకా ఇది ఇప్పుడు మేము వచ్చేసి కొంచెం పైకి ఉన్నాము. లోపల ఇంకా చాలా ఊరుంది. ఊరైతే చాలా పెద్ద ఊరు. ఇటు చూసుకో అటు ఇటు చూసుకుంటే ఇప్పుడు మేము సెంటర్లో ఉన్నట్లు అనమాట. ఇది ఒక సెంటర్ అనమాట. మొన్న వీడియో మీకు తీసాను, వీలైతే ఆ వీడియోని కూడా ఈ వీడియోలోకి అయితే మీకు లింక్ చేస్తాను, చూడండి. మా ఊరు సెంటర్ ఎలా ఉంటుంది ఏంటి అని. ప్రతిదీ దొరుకుతుంది కానీ కాస్త అయితే రేట్లు ఉంటాయన్నమాట. రేట్లు మామూలుగా ఉండవు. మనకి ఆంధ్ర తెలంగాణ అనుకుంటాం కానీ నాకెందుకో అటు అలవాటు అయ్యేసరికి అక్కడ రేట్లకి నేను కనెక్ట్ అయ్యానేమో అనిపిస్తుంది. తెలియట్లేదు ఎక్కడ రేట్లు ఉన్నాయో ఎక్కడ రేట్లు తక్కువ ఉన్నాయో కూడా తెలియట్లేదు. ఇది వచ్చేసి మన సీతాఫలం చెట్టు, భలే కాయలు కాస్తుంది అనమాట ఈ చెట్టు. అప్పుడు దేవుడికి పెట్టేటప్పుడు ఇంకా కొమ్మలు కొట్టేసాము. ఈ చెట్టు పెద్ద పెద్ద కాయలు వస్తుంది, భలే స్వీట్గా ఉంటుంది అనమాట చెట్టు. అందులోనే మల్లె చెట్టు, జామ చెట్టు అన్నీ అక్కడే ఉన్నాయి. ఇంక ఇదంతా శుభ్రం చేయాలి. ఎంత ఇదంతా నేను పోయినసారి దేవుడికి పెట్టేటప్పుడు అంతా మళ్ళీ శుభ్రం చేశాను, మళ్ళీ అట్లాగే అయింది. గగో కోల్డ్ కనిపిస్తున్నాయి కదా, అది నాదే పిల్ల. మీకు కనిపిస్తుందో లేదో ఆ పిల్ల నాదే. ఇప్పుడు నన్ను వదిలేసింది, నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి అక్కడ వదిలేస్తే ఇంకా అది ఆ పనిలో ఉందన్నమాట. ఇది వచ్చేసి సినిమా వాళ్ళ ఇల్లు అని చెప్పాను కదా, ఇంకా చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు అన్నీ ఇట్లా ఉంటుంది నేను ఉండే దగ్గర. కాబట్టి ఈ వీడియోకి నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకండి. మీకు తోచినంత, మీకు వీలైనంత, మీకు ఉన్నది అన్ దాంట్లోనే రూపాయే కానివ్వండి, రెండు రూపాయలే కానివ్వండి, మీ మనసుకు తోచితే, మీ మనసుకు నచ్చితేనే ఎంతో కొంత హెల్ప్ చేయమని అయితే అడుగుతున్నాను నేను. ఇలా అడుగుతున్నానని అయితే ఏమీ అనుకోకండి. Okay, bye.